డాడీ సక్సెస్ చేస్తావా?
చేస్తున్నా.
మాట్లాడు.
మా డాడీ జండు బామ్ లేని పండుకోపోతుండే సార్. రోజు రోజు జండు బామ్ పెట్టించుకుంటుండే. మేము ఏంటంటే రోజు జండు బామ్ పెట్టించుకుంటాడు. ఎందుకు ఎంతగానో కష్టం అంటే
ఏం కాదు.
లేకపోతే ఇంకోళ్ళ కోసం చేస్తా నేను అని అనేటోడు సార్. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మా డాడీకి గౌరీ మేడం వెస్టీజ్ పరిచయం చేసింది సార్. మా డాడీ రోజు వాట్సాప్ చూస్తుండే. వాట్సాప్ లో ఏంటంటే 9th class student 1 lakh తీసుకునేది చూసిండు. అదే నేను కూడా అట్లనే సక్సెస్ఫుల్ కావాలని చెప్తుండే. అందుకే వెస్టీజ్ లోకి వచ్చాను సార్. ఇప్పుడు నాకు కనెక్ట్ అయిన పాయింట్ ఏదంటే, బయట ఎంత పని చేసినా మనం ఒకరి కింద పని చేసేటోళ్ళ తీరా బతుకుతాం. వెస్టీజ్కి వస్తే మనకు ఒక క్రమశిక్షణ అనేది, మళ్ళా ఒక ఏమంటే ఒక రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది సార్. అదే బయట అయితే అరే తుదే అని మాట్లాడతారు సార్. అది ఎవ్వరికి నచ్చదు. మన లోపల అని అది ఎవ్వరు.
Next year.
Next year కి 1 lakh పెట్టుకున్నా సార్. ప్రస్తుతం అయితే డిసెంబర్ కి ఒక 20,000 వస్తుంది.
Super super, excellent.